జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి karimnagar జిల్లా ఆధ్వర్యంలో గ్రామీణ మారుమూల ప్రాంతాల్లోని 15 నుంచి 29 మధ్య వయసు కలిగిన యువత విద్యార్థిని విద్యార్థులలోని కళా నైపుణ్యాలను, సాహితీ పాఠనాలను వెలికితీసి ప్రోత్సహించుటకు, సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుటకు అంశాలలో యువత విద్యార్థిని విద్యార్థులకు జిల్లా స్థాయి యువజన ఉత్సవాల పోటీలు మరియు సైన్స్ మేళాను ఈ నెల 21న శుక్రవారం రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించే పోస్టర్ను మంగళవారం అంబేద్కర్ స్టేడియంలోని జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి కార్యాలయంలో జిల్లా యువజన క్రీడా అధికారి వి శ్రీనివాస్ గౌడ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జిల్లా స్థాయిలో యువతకు, విద్యార్థిని విద్యార్థులకు పోటీలను నిర్వహించి ఈ యొక్క పోటీలలో విజేతలుగా నిలిచిన అభ్యర్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు, అక్కడ ప్రథమ స్థాయిలో నిలిచిన వారిని జాతీయ స్థాయి యువజన ఉత్సవాలకు ఎంపిక చేసి పంపించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని సీనియర్ అసిస్టెంట్ రమేష్, సిహెచ్ సంపత్, రాష్ట్ర ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సత్యనేని శ్రీనివాసు, యువజన ప్రతినిధులు జక్కని సాయిరాము, మల్లేషు, పవన్, పలు యువజన స్వచ్ఛంద మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనము యూత్ ఫెస్టివల్ మరియు సైన్స్ ఫేర్ జరపడం జరుగుతుంది. సో మన district youth and sports office Karimnagar ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వము ఆదేశాల మేరకు మనం ఇక్కడ నుండి జిల్లా నుండి మనము ఇక్కడ కండక్ట్ చేసి మళ్ళీ అదే టీంని స్టేట్ వైడ్కి, స్టేట్ మీట్కి హైదరాబాద్ పంపించాల్సి వస్తుంది. అక్కడ కూడా చేసిన తర్వాత మనకు ఎవ్రీ ఇయర్ జనవరిలో జరిగే నేషనల్ యూత్ డే సందర్భంగా అక్కడ నేషనల్ మీట్ జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా అందరూ దీన్ని చాలా వరకు టీమ్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి దాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి district youth and sports officer Srinivas Goud ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
యువతకు ఆదర్శప్రాయమైనటువంటి Swami Vivekananda, all power with you, you can do anything and everything. బాహ్య సౌందర్యం ఎంత ఉన్నా ఆత్మ సౌందర్యం లేకుంటే శూన్యమే అన్నటువంటి స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈ నెల 21న అంబేద్కర్ స్టేడియంలో గురువారం నాడు యువ కళాకారుల ఎంపిక నిర్వహించుకోవడం జరుగుతుంది. జిల్లా యువజన క్రీడాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలోని యువ కళాకారులందరూ కూడా వినియోగించుకొని మన జిల్లా ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో ఇమిడింపజేయాలని కోరుకుంటున్నాను.